హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియో ఒక కాశీ నాయన క్షేత్రం అని ఒక గుడి. అది తిప్ప మీద శివాలయము. ఇక్కడ రాసుంది, ఇది ఒక తిప్ప, తిప్ప చుట్టూ తిరిగితే మన జీవితంలో వచ్చే తిప్పలు తప్పుతాయని ఏదో రాసింది. లాస్ట్లో పూర్తిగా చదివి వినిపిస్తాను. ఇది ఏ ఊరు అనేది కూడా ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడైతే చెప్పను, ఏదో ఒక టైంలో చెప్తానమాట. ఈ ఫుల్ వీడియో మాత్రం మిస్ అవ్వద్దు. ఇప్పుడే ఈ గుడిలోకి ఎంట్రీ అవుతున్నాము. ఎంట్రీ అయ్యేటప్పుడే ఇక్కడ ఆ కొండ మీద కనిపిస్తున్నాడు కదా శివయ్య, శివతాండవం చేస్తున్నట్టు శివయ్య, కాళికామాత ఉగ్ర ఉగ్ర రూపంలో కాళిత కాళికామాత, అక్కడ దత్తాత్రేయ స్వామి, ఈ శివయ్య కూర్చొని ఆశీర్వదిస్తున్నట్టు మనకి అక్కడ ఎంట్రీ అవ్వంగానే ఈ దేవతామూర్తులు మనకి దర్శనమిస్తారు. అక్కడ దగ్గరకు కూడా వెళ్ళొచ్చు. ఈ ఎండకి తిరగలేక మేము వెళ్ళలేదు, మిస్ అయ్యాము. కానీ అంతకుముందు వెళ్ళున్నాము. ఆ ఫోటోలు పెడతాను, చూస్తారు. చూడండి, అసలు కన్నులకి నేత్రానందం మామూలుగా లేదు. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ ఈ కొండ మీద, కొండ చుట్టూ మనం ఎక్కడ చూడని దేవతామూర్తులు ఉన్నారు, చూపిస్తాను. ఇక్కడ పక్కనే ఒక కొలనులాగా ఏర్పాటు చేసి అక్కడ శివయ్యకి అభిషేకిస్తున్నట్టు, భక్త కన్నప్ప అనుకుంటా, ఆయన గురించి కూడా అక్కడక్కడ ఉంది. అక్కడ కొండ మీద కనిపిస్తున్నాడు కదా దున్నపోతు మీద యముడు. ఇప్పుడు చూస్తున్నారు కదా వరుణ దేవుడు. ఇంకొంచెం దూరం వచ్చాక ఈయన వరుణ దేవుడు. ఇది ఈ కొండ చుట్టూ అనేకమైన దేవతామూర్తులు, అడుగడుగునా శివయ్య. మనం ఎప్పుడూ చూడని ఒక దేవుడు కూడా ఉన్నాడు, చూపిస్తాను, మిస్ అవ్వద్దు వీడియో అయితే. ఇదిగో పైకి ఇప్పుడే వెళ్తున్నాము. అక్కడ శివపార్వతులు అంటే శివాలయం ఏర్పాటు చేస్తున్నారు. శివపార్వతుల మధ్యలో ఇంకో దేవుడు కూడా ఉన్నాడు, చూపిస్తాను. ఇదిగో ద్వారపాలకుల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. పంచముఖ ఆంజనేయ స్వామి అండి. ఇక్కడ బోర్డు ఏర్పాటు చేసి రామదూత స్తోత్రము. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ఈ సాంగ్ ఇద్దాం అనుకున్నాను, కాపీరైట్స్ వస్తాయని భయపడి వాయిస్ వేయించుకుంటున్నాను. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళాలంటే ఈ మెట్ల మార్గంలో అట్లా పైకి వెళ్ళొచ్చు, పైకి కూడా వెళ్ళి దర్శనం చేసుకురావచ్చు అదనమాట. అన్నీ ఎక్కి దిగాలంటే బాగా ఎండగా ఉంది. ఇదిగో మా బంగారు తల్లి కూడా కష్టపడి నడుస్తుంది. ఇక్కడ చూడ్డానికి పార్కు, గుడి అసలు అంత ఆనందంగా ఉందో మాకు కూడా.
మీకు కూడా ఆ భాగ్యం కలిగించాలని చూపిస్తున్నాను ఈ వీడియో. మా బంగారు తల్లి మామూలుగా నడమంటే కాళ్ళ నొప్పులు అనేది, ఇలాంటి చోట్లకు వస్తే అస్సలు ఇబ్బంది పెట్టదు. చూస్తున్నారు కదా, పైకి అయితే గుడి దగ్గరికి వచ్చేసాము. పైకెక్కి చుట్టూ చూసినా కూడా చాలా బాగుంటుంది. పూజలు అయితే ఉదయాన్నే చేసేసినట్టున్నారు, గుడికి లాక్ చేస్తున్నారు. కార్తీక మాసంలో వచ్చాం కదా, అదిగో చూడండి చుట్టూ చాలా పైనుంచి చూస్తే చూడండి ఎంత బాగుందో వ్యూ. చాలామంది వచ్చి దీపాలు పెడుతున్నాం, మేము కూడా దీపం పెట్టుకున్నాం. అక్కడ సింహం కనిపిస్తుంది కదా, ఆ సింహం నోట్లో కూడా శివలింగం ప్రతిష్ఠించారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఏం దేవుడు అనుకుంటున్నారు మీరు? ఎవరంటే వీరభోగ వసంతరాయుడు అంటండి. ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొచ్చాను. నాతోటి మా అక్క కూడా వచ్చింది, మా బుడ్డల్లి వచ్చింది, మా కోడలు వచ్చింది. అది కుడివైపు అమ్మవారు, ఎడమ వైపు శివుడు. ఇదిగో అమ్మవారు. స్వామి పూజారి అయితే వచ్చారు. వస్తే మేము పూజ చేస్తారా అని అడిగాము. లేదు, తలుపు తీస్తాను, లోపలికి వెళ్ళి దండం పెట్టుకునే పని అయితే పెట్టుకోండి అని తలుపు తీశాడు. వీడియో కూడా అబ్జెక్షన్ చేయలేదు. మధ్యలో వీరభోగ వసంతరాయుడు ఉన్నాడు. ఇదిగో కుడివైపు శివయ్య, అటు నుంచి లోపలికి రావచ్చు. వచ్చి దండం పెట్టుకున్నాము. మామూలుగా అయితే గుళ్ళోకి రానిరు కదండి, ఇక్కడ పూజారి వెళ్ళి దండం పెట్టుకోండి అని తలుపు తీశాడు. మేమైతే కార్తీక మాసంలో వెళ్ళాం కదా, దీపం పెట్టుకొని. కొబ్బరికాయ చూడండి చాలా విచిత్రంగా పగిలిద్ది. అంటే పైన టెంక మాత్రమే పగిలిద్ది, లోపల కొబ్బరికాయ పగలదు. అది పూర్తిగా ఊడిపోయింది పైంది. ఒకసారి వ్రతం జరిగితే అలా పూజారి కొట్టినప్పుడు ఇలా జరగచ్చా, ఎందుకు ఎందుకు ఇట్లా అయిందంటే పూర్ణాయుష్కులు కొట్టిన వాళ్ళు అన్నారు. మనకు అంత వద్దులేండి. అదిగో చూడండి, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మా అక్కకు కూడా చూపిస్తున్నాను అదే విషయం.
దీపం పెట్టడం అయితే అయింది. చాలా రోజుల నుంచి ఇక్కడికి రావాలనుకున్నాను, ఈరోజు కుదిరిందనమాట. ఈ వీడియో పెట్టేసరికి ఎన్ని రోజులు అవుతుందో. అక్కడి నుంచి కదిలి ఒక్క శివయ్యే కాదు, ముక్కోటి దేవతలు ఇక్కడే ఉన్న ఫీలింగ్ కలిగిద్ది ఇక్కడ తిరుగుతుంటే. ఓపిక ఉండాలి కానీ రోజంతా సరిపోదు. ఇప్పుడు మనం వెళ్తున్న ఇప్పుడు నేను వెళ్తున్న గుడి అయితే సీతారామ సమేత లక్ష్మణ ఆంజనేయ స్వామి గుడి అండి. ఇది చిన్నగా పెట్టారు. ఇది కూడా పైనే. ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి కూడా అడుగడుగునా కనిపిస్తున్నాడు, పెట్టున్నారు. ఎక్కడ గుడుల్లో చూడని దేవుళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ సీతారాములకి ఎదురుగా ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామికి ఎదురుగా అదే ఆయన వాహనం వంటి ఉందనమాట. ఇక్కడ నుంచి చూపిస్తున్నా అది ఒక మర్రి చెట్టు. అక్కడ ఋషులు సన్యాసులు వాళ్ళంతా ఒక సాయంత్రం టైంలో వస్తే అక్కడ ధ్యానం చేసుకుంటూ శంకు ఊత్తూ రుద్ర నమ్మకాలు అవి చెప్తూ అసలు గూస్ బంప్స్ వస్తాయి. మేము వచ్చింది కొంచెం మధ్యాహ్నం టైం అనుకుంటా, పదకొండు పన్నెండు ఆ టైంలో. ఇదిగో చూస్తున్నారు కదా కృష్ణుడు గోవు కనుక్కొని ఉంది. ఇప్పుడు నేను చూపిస్తుంది ఐరావతం గజవాహనం మీద ఇంద్రుడు అనమాట. అక్కడ చాలామంది స్వామీజీలు వాళ్ళు ఉన్నారు. అక్కడ దగ్గరికి వెళ్ళి అయితే మేము వీడియో తీసుకోవట్లేదు, అటు పక్కన వాళ్ళు ఉన్నారని, ఎందుకు వాళ్ళని డిస్టర్బ్ చేయడం అని ఇక్కడి నుంచే చూపిస్తున్నాను. ఇదిగో ఇక్కడ పూరిల్లు కనిపిస్తుంది కదా, అక్కడ లోపల బ్రహ్మంగారు, వీరభోగ వసంతరాయలు వాళ్ళంతా ధ్యానం చేస్తున్న ఋషులంతా ఆ పూరి ఇంట్లో ఉన్నట్టు చూపిస్తారు. ఇదిగో ఇదొక రాగి చెట్టు, ఏం చెట్టు కలిసి ఉందనుకుంటా. ఇక్కడ బ్రహ్మ, సరస్వతి, విష్ణు, లక్ష్మీదేవి, శివపార్వతులు, వీరభోగ వసంతరాయలు కూడా ఉన్నారు. నాలుగు దిక్కుల నలుగురిని పెట్టారు. ఇదిగో ఆయన. ఇక్కడైతే శేషవాహనంపై మత్స్యావతారంలో విష్ణుమూర్తి చూడండి. ఇదిగో ఏనుగు పొట్టలో వీరభోగ వసంతరాయలు అంటండి ఆ గుర్రం మీద. అక్కడక్కడ ఆయన దర్శనం అవుతూనే ఉంది. ఆ పక్కన అనుకున్న పూరింట్లో కూడా ఉంది. ఆ వీడియో మిస్ అయ్యాను, చూపించలేకపోయాను లోపల.
ఇక్కడ కూర్చున్నాను కదా, కుబేరుడు అంటండి. ఆయన ఎవరిపైన కూర్చున్నాడో తెలియదు కానీ కుబేరుడు అని రాసున్నారు. కొంచెం ధనం మాకు అయ్యా అంటే అప్పిస్తాడేమో, వద్దు వెంకటేశ్వర స్వామికే తీరట్లేదు, మనం ఎక్కడ పడదాంలే ఆయనతో అని దండం పెట్టుకొని లేసాను. అక్కడ కూర్చొని ఉంది కదా ఆమె గోవిందమాంబ అనుకుంటా. ఇప్పుడు నేను కూర్చున్నాను కదా, అక్కడ శివ శివలింగం ఉంది. మనం బాటిల్స్తో ఎంగిల్ చేయకుండా వాటర్ ఎత్తుకెళ్తే ఆ శివలింగానికి కూడా మనం అభిషేకం చేయొచ్చు. అక్కడ కింద ఈశ్వరమ్మ గోవిందమాంబ తెలీదు. ఇప్పుడు చూస్తున్నారు కదా రావణాసురుడు పది తలలతో కొండ కానుకొని. ఈ సింహం నోట్లో కూడా ఒక శివలింగం, శివుడు. దండం పెట్టుకున్నాం మనస్ఫూర్తిగా. పైనుంచి చూస్తే ఇవన్నీ చాలా అందంగా కనిపిస్తున్నాయి. పెద్ద పెద్ద వృక్షాలు. ఇక్కడ ఒక ప్రత్యేకత కూడా అండి, ఒక వనంలో నవగ్రహాలు, ఏ గ్రహానికి ఆ గ్రహం ఏ రంగు అయింది, ఏ మొక్క అయింది, ఏ ధాన్యం ఇచ్చేది చాలా వివరంగా రాసున్నారు. ఇప్పటికే ఈ ఈ వీడియో చాలా లెంత్ అవుతుంది, అది ఆ నవగ్రహాలు యాడ్ చేయలేకపోతున్నాను. వీలైతే ఇంకో వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. పై కింద నుంచి చూసినా చాలా బాగుంది గుడి. ఈ కనిపించింది ఒక ఫంక్షన్ హాలు. ఇప్పుడు చూపించేది జ్ఞాన సరస్వతి దేవి గుడి. లోపలికి వస్తున్నాము. ఎంట్రన్స్లోనే వినాయకుడు, అక్కడ లోపల జ్ఞాన జ్ఞాన సరస్వతి దేవి చూస్తే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ చాలామంది పిల్లలకి అక్షరాభ్యాసం చేసుకుంటారనుకుంటా. మనం వచ్చిన నేను మేము వచ్చిన టైం కరెక్ట్ కాదు, అన్ని గుళ్ళు లాక్ చేసి ఉన్నాయన్నమాట. మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేలేకే ఆ టైం అయింది. మళ్ళీ సాయంత్రానికి వెళ్ళాలంటే ఇంకే తప్పలేదు మాకు. ఇప్పుడు నేను వెళ్తుంది ఆ ఫంక్షన్ హాల్ పక్కన ఇది అయ్యప్ప స్వామి గుడి. సహస్రనామ శివలింగం శేషవాహనం పైన ద్వారపాలకులు. అసలు చాలా చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. అయ్యప్ప స్వామిని ఇక్కడ గంట ఇచ్చారు కదా, అందులో చూస్తున్నాను. చాలా బాగున్నాడు అసలు. అందులో చూసారు కదా, అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామి గుడి చుట్టూ ఈ అమ్మవార్లు పేర్లు కూడా రాసున్నాయి. ఇవన్నీ చదవడానికి టైం సరిపోదు, అలా చూపించాను. ఇదిగో సుబ్రహ్మణ్య స్వామి అన్నమాట. అక్కడ ముందు వినాయకుడు ఉన్నాడు, ఇక్కడ పక్కన సుబ్రహ్మణ్య స్వామి, మధ్యలో అయ్యప్ప స్వామి. చాలామంది అయ్యప్ప స్వాములు కూడా ఇక్కడ చూపిస్తాను మీకు. నిత్యం అన్నదానం జరిగిద్ది, చూపిస్తాను, దాని గురించి చెప్తాను. అటు నుంచి వచ్చేది, ఇటు నుంచి దిగేది, మధ్యలో మాలేసుకున్న వాళ్ళు ఎక్కుతారుగా కదా. అయ్యప్ప స్వామి గుడికి మూడు మూడు చో మూడు సైడ్లు మెట్లుంటాయి, అదే త్రీ సైడ్స్ మెట్లుంటాయి. ఇది ఒక తపోవనము, ఇక్కడ కూడా చూడటానికి చాలా బాగుండిద్ది. తపోవనంలో అష్టలక్ష్ములు ఈ ఫ్లెక్సీలు వేసున్నారు, ఏ దేవత ఏదైంది రాసున్నారు. మనకి వీడియో లెంత్ అవుతుంది కదా, అవన్నీ చదివి చూపించట్లేదు. ఈ తపోవనంలో దత్తాత్రేయ స్వామి అని, బ్రహ్మంగారని, ఋషులు కొంచెం జ్ఞానులు తపస్సు చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ సంబంధించి ఇక్కడ ఒక గుడి కట్టున్నారు. అది తాబేలు రూపంలో చూడటానికి చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి చూస్తేనే కనిపిస్తుంది. ఇది తాబేలు అన్నమాట. ఆ తాబేలు నోట్లో అష్టలక్ష్ములు ఉండారు, దేవతామూర్తి. ఈ పైనంతా అదే ఈ తపస్సు చేసేవాళ్ళు, తపోవనం అని పెట్టారు కదా, ఈ ఋషులు, దత్తాత్రేయ స్వామి, సాయిబాబా, బ్రహ్మంగారు వీళ్ళంతా ఉన్నారు పైన. ఈమైతే అమ్మవారు లాక్ చేస్తున్నారు కదా, అంత క్లియర్గా చూపించలేకపోతున్నాము అమ్మవారిని. ఇక్కడ అసలు చిన్నప్పుడు మనం చదువుకున్నాం కదా శ్రీకాళహస్తీశ్వర అని, అదే సాలెపురుగు, నాగపాము, ఏనుగు, ఆ కథకి సంబంధించి అనమాట. ఆ ముగ్గురు భక్తులు. ఈయన భక్త కన్నప్ప, ఆయన్ని కూడా పెట్టారు. శివపార్వతులు శివలింగానికి నలుగురు భక్తులు అభిషేకం చేస్తున్నట్లు పెట్టారు. చూడ్డానికి చాలా బాగుంది. ఇదిగో కొండ కానుకొని నరసింహస్వామి, లక్ష్మీదేవి చుట్టూ ఉన్న కొండకి ఈ నరసింహస్వామి లక్ష్మీదేవిని పెట్టారు. అక్కడ శివపార్వతులు హిమాలయాల్లో ఉన్నట్టు ఆ వైట్. ఇదిగో అస్సలు చెప్పవలసిన విషయం వల్ల ఏంటంటే ఇది అన్నదాన సత్రము, అక్కడే గుళ్ళోనే. ఇక్కడ ఒక రోజని కాదు, ఒక టైం అని కాదు, నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతి నిమిషము అన్నదానం జరిగిద్ది. అన్నదానమే కాదు, ఉదయం నుంచి టిఫిన్ అయితే ఏమి, భోజనం అయితే ఏమి, ప్రతి ఒక్కళ్ళకి ఎంతమంది వచ్చినా అంతమందికి నిత్యం అన్నదానం జరిగిద్ది. ఒక టైం అని కాదు, ఏ టైంలో వచ్చినా. ఇది ఒకసారి మేము చూసాము, అందుకని ఇక్కడ ప్రత్యేకంగా ఈరోజు వచ్చాము. చూడండి ఆకుకూరలు అవి. ఇక్కడ ఏం జరిగిద్దంటే స్వాములు కూడా ఏ టైంలో వచ్చినా భోంచేస్తారు. వెనక ముందు స్వాముల తర్వాత అని ఏం లేదు. ఇక్కడ పార్టీలు లేదంటండి. అందరూ అయ్యప్ప స్వాములు మాలలు వేసుకున్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఇంట్లో ఇబ్బంది జరిగిన వాళ్ళందరూ ఇక్కడే అన్నదానము ఇస్తారు. ఇదిగో అన్నపూర్ణాదేవి దర్శనం ఉండిద్ది ఇక్కడ ఈ అన్నదానము ఇదిలో హాల్లో. అసలు ఒక టైం అని కాదండి, ఏ టైంలో వెళ్ళినా లేదనేది లేదు, నిత్యం అన్నదానం జరిగిద్ది. ఎంప్లాయీస్ ఉదయాన్నే ఒక గంట రెండు గంటల ముందు వచ్చి ఇక్కడ వాళ్ళు చేయగల చేయగలిగిన పనులు చేసి అప్పుడు డ్యూటీలకు వెళ్తారంటండి. కొంతమంది మధ్యాహ్నం భోజనానికి కూడా ఇక్కడికి వస్తారు. అంటే చుట్టుపక్కల నుంచి వచ్చి పనులు, ఇది ఏ ఊరంటే ఆత్మకూరు అనమాట. ఆ ఊర్లో పనుండి వచ్చిన ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళి భోంచేస్తారు. ఇక్కడ ఏం రాసింది అంటే తిప్ప చుట్టు ప్రదక్షిణ.